ఏది తీసుకురావడం ప్రారంభించింది మొన్న ఈ మధ్యనే, ఈ ప్రభుత్వం వచ్చాకనే. కాకపోతే కాంట్రాక్ట్ కుదిరింది అంతకుముందు, అది ఓపెన్ టెండర్లలో కుదిరింది, నామినేటెడ్ కాదు, అది నామినేషన్ బేసిస్ మీద కాదు, అది తీసుకుంది టెండర్లే. ఇక్కడ అనే పాయింట్ ఏంటంటే చట్టబద్ధంగా దీంట్లో ఏ సెక్షన్ కుదరదు. ఎందుకని? నామినేషన్ బేసిస్ మీద అయితే కనుక నువ్వు ఎట్టిచ్చావురా అని చెప్పి అడగచ్చు. లేదా ఇప్పుడు ఇదే jagan ఇంకో కోణంలో ఆలోచిద్దాం మనం, మామూలుగా ఒక సగటుగా జర్నలిస్ట్గానో లేకపోతే ఒక పొలిటికల్ ఆస్పెక్ట్లో అబ్జర్వ్ చేసేవాళ్ళగా అంటే, ఈ నెయ్యి కనుక ఇప్పుడు 1000 రూపాయలకి మేము కొంటాం, నువ్వు 300కి ఎట్టిస్తావు అని కనుక జగన్మోహన్ రెడ్డి అంటే, టెండర్ పిలిచాక టీటీడీ 300కి ఇవ్వడం నీకు వల్ల కాదు, నువ్వు ఇచ్చేది సరైంది ఉండదు నీ దగ్గర, నేను 1000 కొంటాను మంచి నెయ్యి అని ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళారనుకోండి, 1000 రూపాయలకి టెండర్ వేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఏమవుతుంది అప్పుడు? ఏమని ఇస్తాం వార్తలు మనం అప్పుడు? వెంకన్న సొమ్ము దోచేసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకన్న సొమ్ము కిలోకి 300 రూపాయలకి ఇస్తానంటే, 350కి ఇస్తానంటే 1000 రూపాయలు పెట్టారు, 700 రూపాయలు తినేశారు. దేవుడు సొమ్ము తిన్నోడు బతుకుతాడా, నాశనం అయిపోతారని శాపనార్థాలు పెడతామా లేదా? ఇక్కడ టెండర్ పిలిచారు, టెండర్ పిలిచిన తర్వాత టెండర్లో ఉన్నటువంటి సిస్టమ్ ప్రకారం జరుగుతుంది. టెండర్లో తక్కువకి ఎందుకు ఇచ్చాడనేది ఆ డైరీ వాడు చెప్పాలి. తక్కువకి ఇచ్చాడు కాబట్టి.